మీకు ఈ ముచ్చట తెలుసా? దేశం మొత్తాన్ని హడలెత్తించిన హనీమూన్ మర్డర్ కేసును సినిమా తీస్తురట. ఆవ్, మీరు ఇంటుంది నేను చెప్పేది నిజమే. ఆల్రెడీ డైలాగులు మొత్తం రాసిర్రట. ఇక షూటింగ్ చాలు చేసుడే లేటు. ఎన్నో కథలుండంగా గా మర్డర్ కేసుని ఎందుకు సినిమా తీస్తురంటే ఇంకా గిసొంటి దారుణాలు కావద్దని ముందు జాగ్రత్తనట. అట్లనే ఈ మర్డర్ అయినప్పటి సంది చాలా మంది మేఘాలయ పోవాలంటేనే జంకుతుర్రు కదా. అక్కడ ఎంత అందంగా ఉంటుందో ప్రకృతి మాటలల్లా చెప్పలేము. అసొంటి అందమైన మేఘాలయను ఈ మర్డర్ వల్ల దోషిగా చూస్తుర్రు. అది మారాలంటే సినిమా తీయాల్సిందే అని Bollywood director SP Nimbavath honeymoon in Shillong అనే పేరుతోని ఈ సినిమాని తీయబోతుండట. అందుకోసం ఈ కేసులో అన్యాయంగా చచ్చిపోయిన రాజా రఘువంశీ ఇంటోళ్ళ నుంచి కూడా పర్మిషన్ వచ్చిందట. ఈ సినిమా చూసైనా జనాలు గిసొంటి పనులు చెయ్యరని, మరీ ముఖ్యంగా కొత్త పెండ్లి పిల్లలు అమాయక పెండ్లి కొడుకులను చంపరని అనుకుంటురట. మరి చూడాలే ఏమైతుందో. కాకుంటే గిట్ల యాక్టింగ్ చేస్తున్న హీరో హీరోయిన్ల పేర్లు అయితే బయటికి చెప్పలేదు. ఎవరు చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు? కామెంట్లలో ఎప్పుడు జరా.